మహాకుంభమేళాలో పవిత్ర స్నానం చేసిన లోకేష్. ఏపీ మంత్రి నారా లోకేష్ కుటుంబ సమేతంగా ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాకు వెళ్లారు. ఈ సందర్భంగా భార్య బ్రాహ్మిణి, కుమారుడు దేవాన్షా కలిసి త్రివేణి సంగమం వద్ద పవిత్ర స్నానం చేశారు. అంతకుముందు ఓ పడవలో నదుల సంగమం వద్దకు చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ మేరకు ప్రయాగ్రాజ్ వద్ద తీసుకున్న సెల్ఫీని ట్వీట్ చేసి నిజంగా ఆశీర్వదించబడ్డాం అని లోకేష్ క్యాప్షన్ ఇచ్చారు. ఈ నెల ఇరవై ఆరు వరకు మహాకుంభమేళా జరగనుంది. వంశీని కస్టడీకి కోరుతూ ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్టులో పోలీసుల పిటిషన్. కోర్టులో బెయిల్ పిటిషన్ వేసిన వల్లభనేని వంశీ. ఇరుపక్షాలకు నోటీసులు జారీ చేసిన కోర్టు. సత్యవర్ధన్ అనే దళిత వ్యక్తిని కిడ్నాప్ చేశారంటూ వైసీపీ నేత వల్లభనేని వంశీని అరెస్టు చేసిన కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రస్తుతం జైల్లో రిమాండ్లో ఉన్న వల్లభనేని వంశీని పది రోజుల కస్టడీకి ఇవ్వాలని పోలీసులు ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్టులో పిటిషన్ వేశారు. ఇదే సమయంలో వంశీ తరపు న్యాయవాదులు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. తాను అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నానని, జైల్లో తనకు బెడ్ ఇప్పించాలని, ప్రత్యేక వైద్య సదుపాయాలు కల్పించాలని, ఇంటి నుంచి భోజనాన్ని అనుమతించాలని పిటిషన్లో కోరారు. తనపై కుట్రపూరితంగా, కక్షపూరితంగా కేసు పెట్టారని పేర్కొన్నారు. సత్యవర్ధన్ను కిడ్నాప్ చేశాననేది తనపై అక్రమంగా పెట్టిన కేసు అని చెప్పారు. ఇద్దరి పిటిషన్లను కోర్టు విచారణకు స్వీకరించింది. ఇరుపక్షాలకు నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను రేపటికి వాయిదా వేసింది. జైల్లో వల్లభనేని వంశీ నేలపైనే పడుకుంటున్న సంగతి తెలిసిందే. ఆయన ఉంటున్న సెల్ వద్ద పోలీసులు బందోబస్తును పెంచారు. వంశీ బయటకు కనపడకుండా సెల్కు అడ్డంగా పరదా కట్టారు. జైల్లో బ్లేడ్ బ్యాచ్లు, గంజాయి కేసుల్లో ఇరుక్కున్నవారు ఉండటంతో వారి నుంచి వంశీకి అపాయం కలగకుండా జైలు అధికారులు అన్ని చర్యలు తీసుకుంటున్నారు. ఏపీలో వైసీపీ నేత, గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టుపై దుమారం రేగుతోంది. వంశీ గత ప్రభుత్వంలో చంద్రబాబు సతీమణి భువనేశ్వరిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకే ఆయన టార్గెట్ చేశారన్న విమర్శలు ఓవైపు వినిపిస్తుండగా, మరోవైపు ఆయన గన్నవరం టీడీపీ ఆఫీసుపై దాడి కేసులో ఫిర్యాదు దారును కిడ్నాప్ చేసి బెదిరించినందుకే అరెస్టు చేశామంటూ ప్రభుత్వం చెబుతోంది.
ఈ నేపథ్యంలో చంద్రబాబు కేబినెట్ మంత్రి ఒకరు అసలు కారణం చెప్పారు. దళితుడిని బెదిరించడం వల్లే వల్లభనేని వంశీని అరెస్టు చేసినట్లు ఏపీ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. ప్రస్తుతం ఏపీలో అమలవుతోంది అసలైన రాజ్యాంగమని వెల్లడించారు. వంశీని కక్షసాధింపుతో వేధిస్తున్నట్లు జరుగుతున్న ప్రచారంపై స్పందిస్తూ తప్పు చేసినందుకే పోలీసులు అతన్ని అరెస్టు చేశారని, కక్ష సాధించాలంటే ఎనిమిది నెలలు ఆగాల్సిన అవసరం లేదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అరెస్టు చేసే వాళ్లమన్నారు. ఇప్పటికే మరో మంత్రి నారా లోకేష్ సైతం వల్లభనేని వంశీ అరెస్టుపై స్పందించారు. గతంలో ఆయన చేసిన తప్పిదాలకు ప్రభుత్వం చట్టప్రకారం చర్యలు తీసుకుంటోందని ఇప్పటికే వెల్లడించారు. అందులో తన తల్లిని దూషించిన వ్యవహారమా లేక గన్నవరం టీడీపీ ఆఫీసుపై దాడి వ్యవహారమా అనేది లోకేష్ చెప్పలేదు. ఇప్పుడు మంత్రి స్వామి మాత్రం గన్నవరం టీడీపీ ఆఫీసుపై దాడి ఘటనపై ఫిర్యాదుదారువైన సత్యవర్ధన్ను బెదిరించిన వ్యవహారంలోనే వంశీ అరెస్టు అయినట్లు తేల్చి చెప్పేశారు. ఏపీలో కొన్ని నెలల కిందట బంగారం గనులను గుర్తించటం జరిగింది. కర్నూలు జిల్లా జొన్నగిరి ప్రాంతంలో మొదటి ప్రైవేటు గోల్డ్ ప్రాసెసింగ్ ప్లాంట్ ఏర్పాటుకు సర్వం సిద్ధమైంది. ఈ క్రమంలో ప్రభుత్వం రేపు అంటే ఫిబ్రవరి పద్దెనిమిదిన ప్రజాభిప్రాయ సేకరణకు ఏర్పాట్లు చేస్తోంది. రెండేళ్ల కిందట పైలట్ ప్రాజెక్టును ప్రారంభించిన Geomysore Deccan Gold Mines Limited చివరకు ప్లాంట్ నుంచి వాణిజ్య కార్యకలాపాలకు ప్రారంభించాలని నిర్ణయించటంతో తాజా పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ముందుగా ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో పైలట్ ప్రాజెక్ట్ ప్రారంభించబడగా ఇరవై టన్నుల మట్టిని ప్రాసెసింగ్ చేసినప్పుడు దాదాపు నలభై నుంచి యాభై వరకు గ్రాముల వరకు పసిడిని గుర్తించారు. ప్రస్తుతం ఉన్న అంచనా ప్రకారం ఈ ప్రాంతంలో దాదాపు ఏడు వందల యాభై కేజీల బంగారం వార్షికంగా ప్రాసెసింగ్ చేయవచ్చని తెలుస్తోంది. వాస్తవానికి రెండు దశాబ్దాల కిందట పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కర్నూలు జిల్లా గోల్డ్ నిల్వలు ఉన్నట్లుగా తొలిసారి జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అధికారులు గుర్తించటం జరిగింది. అయితే దీనిని ముందుకు తీసుకెళ్లటానికి ప్రైవేటు సంస్థలను ఆహ్వానించటం జరిగింది. దీని తర్వాత కేంద్రం రెండు వేల ఐదులో ఓపెన్ లైసెన్సింగ్ విధానంతో మైనింగ్ లీజు ప్రక్రియను సరళీకరించింది. విదేశీ పెట్టుబడులతో సహా ప్రైవేట్ డెవలపర్ల కోసం మరోసారి అన్వేషణ మొదలైంది. ప్రస్తుతం దాదాపు ఒక వెయ్యి ఐదు వందలు ఎకరాల విస్తీర్ణంలో పసిడి మైనింగ్ కోసం అనుమతులు లభించాయి. జియోఫిజిసిస్ట్ డాక్టర్ మొదలి హనుమ ప్రసాద్ నేతృత్వంలోని బెంగళూరుకు చెందిన జియోమైసోర్ సర్వీసెస్ లిమిటెడ్ రెండు వేల పదమూడులో జొన్నగిరి మండలంలో బంగారం అన్వేషణ కోసం ట్రయల్స్ ప్రారంభించడానికి ప్రాథమిక లైసెన్స్ను పొందింది. పైలట్ ప్రాజెక్ట్ కోసం కూడా అన్ని అనుమతులు పొందడానికి సంస్థకు ఒక దశాబ్దం పట్టింది. ఇంత ఆలస్యం తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో బంగారు మైనింగ్ ట్రయల్స్ను ప్రారంభించింది. డెక్కన్ గోల్డ్ మైన్స్ లిమిటెడ్ జియోమైసోర్లో దాదాపు నలభై శాతం వాటాను కొనుగోలు చేసి అన్వేషణ ప్రక్రియను వేగవంతం చేసింది. ఇప్పటికే ఈ ప్రాంతంలో దాదాపు ముప్పై వేల బోర్వెళ్లతో ట్రయల్స్ నిర్వహించటం జరిగింది.
ఇంత సుదీర్ఘ ప్రక్రియ తర్వాత కంపెనీ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో తమ వాణిజ్య కార్యకలాపాలను ఇక్కడ ప్రారంభించాలని మొదట లక్ష్యంగా పెట్టుకోవటం జరిగింది. అయితే ల్యాబ్ నివేదికల పెండింగ్ కారణంగా ఇది ఇంకాస్త జాప్యానికి దారితీసింది. జొన్నగిరిలో దాదాపు మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడం ద్వారా సంస్థ పెద్ద ఎత్తున ప్రాసెసింగ్ యంత్రాలను ఏర్పాటు చేసిందని కూడా వెల్లడైంది. ప్రజల నుంచి అభిప్రాయ సేకరణ పూర్తయిన తర్వాత ఓపెన్ కాస్ట్ మైనింగ్ ద్వారా వాస్తవ అన్వేషణకు వెళ్లాలని కంపెనీ నిర్ణయించింది. జొన్నగిరిలో దాదాపు ఇరవై ఐదు ఏళ్ల పాటు మైనింగ్ ప్రక్రియను కొనసాగించాలని ఇప్పటికే కంపెనీ ప్లాన్ చేసుకుంది. అయితే ఈ చర్యల వల్ల ఏపీలో పసిడి ధరలు తగ్గే అవకాశం లేదని తెలుస్తోంది.